ఓం నమః శివాయ. ఒకే రోజులో మూడు విభిన్న శివాలయాలను దర్శించుకోవాలని ఉందా? అయితే అవి ఎక్కడున్నాయి, ఆ ఆలయాల చరిత్ర ఏమిటి, వాటి విశిష్టత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా pedakallepalli. దక్షిణ kashi గా ప్రసిద్ధి చెందిన శ్రీ దుర్గా నాగేశ్వర స్వామి ఆలయం krishna జిల్లాలోని mopidevi మండలం pedakallepalli లో కొలువై ఉంది. స్వయంభులింగంగా వెలిసిన ఇక్కడి స్వామివారి ఆవిర్భావాన్ని గురించి తెలుసుకోవాలంటే, పూర్వం ఇప్పుడు స్వామివారు ఉన్న ప్రదేశంలో ఉన్నటువంటి ఒక పెద్ద పుట్టలో రోజు ఒక ఆవు తన పొదుగు నుండి పాలధార కురిపించేదట. అదే సమయంలో అక్కడే యాగం నిర్వహిస్తున్న ఋషులు రోజు అది గమనించి ఆ పుట్టలో ఏముందో తెలుసుకోవడానికి ఆ పుట్టని తవ్వుతుండగా పుట్టలో ఉన్న దేవతా సర్పానికి పలుగుదెబ్బ పారదెబ్బ తగిలి పుట్టలోని పాము పుట్టని చీల్చుకొని లింగరూపంలో నాగేశ్వరునిగా ఉద్భవించాడట. త్రవ్వుతుండగా తగిలిన పలుగుదెబ్బ స్వామి ముఖాన కుడివైపు సర్పరూపంలో, పారదెబ్బ స్వామి తలపై మచ్చ రూపంలో దర్శనమిస్తుంది. ఇక్కడ స్వామి ఇరు భార్యలైన పార్వతీదేవి, దుర్గాదేవితో కొలువై ఉన్నారు. ఈ ఆలయాన్ని దక్షిణ kashi గా పిలుస్తారు. అందుకు తగిన ఎన్నో ఆనవాళ్లను మనం ఇక్కడ గమనించవచ్చు. అవి ఏమనగా, kashi లోని గంగానదిలాగే ఇక్కడ కృష్ణానది ఉత్తరవాహినిగా ప్రవహిస్తుంది. kashi క్షేత్రం వలె ఇక్కడ కూడా కాలభైరవుడు ఈ ఆలయానికి క్షేత్రపాలకునిగా ఉండి సంరక్షిస్తున్నారు. పురాణాలలో ఋషిక్షేత్రం, నాగక్షేత్రంగా పేర్కొనబడి ఈ కలియుగంలో పెదకడలిపురంగా పిలువబడిన ఈ ఆలయం కాలక్రమేణా pedakallepalli గా ప్రసిద్ధి చెందింది. kashi విశ్వేశ్వరుని దర్శించుకోలేని వారు ఈ ఆలయంలోని స్వామిని దర్శించిన అంతటి పుణ్యం పొందెదరని పురాణాలలో పేర్కొనబడింది. ఇప్పుడు రెండవ ఆలయం గురించి తెలుసుకుందాం. అదే జలదీశ్వరాలయం. pedakallepalli కి చేరువలోని ghantasala లో ఉన్న జలదీశ్వరాలయం ప్రపంచంలోనే మరెక్కడా లేనటువంటి విశిష్టమైన శివాలయం. సాధారణంగా దక్షిణ భారతదేశంలోని ఏ శివాలయంలో అయినా పానపట్టంపై పరమశివుడు లింగాకారంలో కొలువుండగా శివలింగానికి చేరువలోనూ లేక ఉపాలయంలోనూ అమ్మవారు దర్శనమిస్తుంటారు. అయితే ఇక్కడ అందుకు భిన్నంగా పానపట్టం పైన శివలింగంతో పాటు స్వామికి ప్రక్కనే అదే పానపట్టంపై అమ్మవారు బాలపార్వతిగా కొలువై ఉన్నారు. ఇక్కడి స్థల పురాణం ప్రకారం పూర్వం ఉత్తర భారతదేశంలో ఉన్న హిమాలయాలలో జరుగుతున్న శివపార్వతుల వివాహాన్ని దర్శించడానికై యావత్ భారతావని ఉత్తరానికి తరలి వెళుతుండగా అక్కడ భూభారం పెరిగి దక్షిణాన ఉన్న జలమంతా ఉత్తరం వైపు ప్రవహిస్తుందట. అప్పుడు పరమశివుడు agastya మహర్షిని పిలిచి ఈ విధంగా ఆజ్ఞాపించారట. agastya, దక్షిణానికి చేరి ఒక లింగ ప్రతిష్ఠ చేసి భక్తి ప్రపత్తులతో అర్చించు అని చెప్పగా, అందుకు అగస్త్యుల వారు, స్వామి, సమస్త సృష్టి దర్శించే మీ వివాహాన్ని నేను కూడా దర్శించాలని కోరుకుంటున్నాను. నాకు కూడా ఆ భాగ్యాన్ని ప్రసాదించండి స్వామి అని కోరగా, అందుకు స్వామి, నీవు ప్రతిష్ఠించే శివలింగ పానపట్టంపైనే పార్వతీ ప్రతిమను కూడా ప్రతిష్ఠించి అభిషేకాదులు నిర్వహించి భక్తి శ్రద్ధలతో అర్చించిన ఇక్కడ జరిగే మా కళ్యాణం స్వయంగా దర్శించిన అనుభూతిని పొందగలవని చెప్పెను. ఈ విధంగా శివపార్వతులు ఇరువురు ఒకే పీఠంపై దర్శనమిచ్చే ఏకైక ఆలయంగా ఈ జలదీశ్వరాలయం ప్రసిద్ధి చెందింది. జలము ఉత్తర పదానికి చేరి ముంచెత్తకుండా అదుపు చేసినందున ఈ స్వామికి జలదీశ్వరుడు అని పేరు వచ్చింది. అష్టాదశ శక్తిపీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు కలిసి దర్శించిన పుణ్యఫలం ఈ ఒక్క క్షేత్రాన్ని దర్శించినా పొందగలమని పురాణాలలో వివరింపబడింది. ఇక మూడవది srikakulam ఏకరాత్రి ప్రసన్న మల్లికార్జున స్వామి. ఒకప్పటి ఆంధ్రుల రాజధాని అయిన krishna జిల్లాలోని srikakulam నందు 12వ శతాబ్దంలో కాకతీయులచే నిర్మింపబడిన మల్లికార్జున స్వామి దేవాలయం ఎంతో శక్తివంతమైన శివాలయం. ఒకనాటి రాత్రి ఈ ఆలయం నందు బస చేసిన శ్రీ సదానంద తీర్థస్వామి వారు తపస్సు చేస్తూ ఉండగా స్వామివారు అదే రాత్రి వారికి సాక్షాత్కరించారు. ఆనాటి నుండి ఈ ఆలయంలోని స్వామిని ఏకరాత్రి ప్రసన్న మల్లికార్జునుడుగా పిలువనారంభించారు. ఈ ఆలయంలోని మరొక విశిష్టత ఏమనగా స్వామివారి పానపట్టంకి బదులుగా అమ్మవారి శ్రీచక్రం ఉంటుంది. అనగా అతి పురాతనమైన శ్రీచక్రంపై స్వామివారి శివలింగ ప్రతిష్టాపన జరుపబడింది. అందుకే శక్తి శివుడుల సమ్మేళనంతో దర్శనమిచ్చే ఈ మల్లికార్జున లింగం అత్యంత శక్తివంతమై భక్తులకు అతి త్వరితంగా ప్రసన్నమయ్యే ఈ మల్లికార్జునుడి దర్శనం గొప్ప అదృష్టంగా భక్తులు భావిస్తుంటారు. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. అటువంటిది ఋషులు, మహర్షులు, యోగుల ద్వారా ఈ ప్రపంచానికి వ్యక్తమైన ఈ ఆలయాలలోని స్వామిని దర్శించినప్పుడు ఆ శివయ్య కరుణాకటాక్షాలు మనపై ఉన్నందునే ఆయనను మనం దర్శించుకోగలిగామనే భావన తప్పక కలుగుతుంది. krishna జిల్లాలోని ghantasala మండలం నందున్న ఈ మూడు శివలింగాలు ఒకదానికొకటి అతి చేరువలోనే ఉండడం వల్ల భక్తులు ఒకే రోజు ఈ మూడు వైవిధ్యమైన శివాలయాలు దర్శించి దివ్యానుభూతికి లోనవుతారు. మీరు కూడా ఈ ఆలయాలందు కొలువున్న స్వామిని తమ దర్శన భాగ్యాన్ని ప్రసాదించమని మనస్ఫూర్తిగా వేడుకోండి. తప్పకుండా మీరు కూడా దర్శించి ఆ దివ్యానుభూతిని పొందగలరు. శ్రీమాత్రే నమః.